కోరుట్ల పట్టణంలో ముఖ్యంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి కోరుట్ల ఎమ్మెల్యే పాదయాత్రలో ఒక రైతు రుణమాఫీ అయిందని చెప్పడం జరిగింది. ఎవరు? పాదయాత్ర చేసే సంజయ్ అడిగితే రుణమాఫీ అయిందని చెప్పడం జరిగింది. దీనికి సంజయ్ ఏం సమాధానం చెప్తాడు? ఒక విషయం, గతంలో షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని మూసివేసిన చరిత్ర ఇవాళ కల్వకుంట్ల కుటుంబంది. కాదంటావా సంజయ్? చెప్పు సంజయ్. ఒక ముఖ్యమంత్రి కూతురు కల్వకుంట్ల కవిత 100 రోజుల్లో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా అన్నది. ఏమన్నది? 2014 ఎలక్షన్స్లలో మాటిచ్చింది. ప్రైవేటు భాగస్వామ్యంలో ఉంటే దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటామని అంది. ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంలో నడుస్తున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని మొత్తానికే మూసేసిర్రు కల్వకుంట్ల కుటుంబం. అలా మీ తండ్రి గారి పాత్ర లేదా? మీ పాత్ర లేదా? ఇలా కేటీఆర్ గారు మీకు క్లాస్మేటు, ఫ్రెండు, మరి ఎందుకు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయించలేదు? ఎంతో మంది రైతులు దాని మీద ఆధారపడి లాభపడుతురు రైతులు. ఇవాళ 10 సంవత్సరాల నుంచి ఎందుకు ఓపెన్ చేయలేదు సంజయ్? నేను అడుగుతున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని బకాయిలను కట్టింది, గుర్తించుకో సంజయ్, దాని బకాయిలను కట్టింది. ఇవాళ ఎవరు రైతుల పక్షపాతి తెలుసుకో. ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ ఏకైక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ కోరుట్ల నియోజకవర్గంలో ఉన్నదంటే అది ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ. దాన్ని మీ తండ్రి గారు మీరు కలిసి మూసేసారు, కవిత గారు కలిసి. ఇవాళ మీరు రైతుల గురించి ప్రేమ ఒలకబోస్తారు. అదే షుగర్ ఫ్యాక్టరీ గురించి ధర్నా చేస్తే మెట్పల్లిలో రైతులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పాయింట్లు తొడిగిన రైతులని, దోతులు కట్టిన వాళ్ళే రైతులని మాట్లాడతావు, వాళ్ళ కొడుకులు తాగుబోతులని మాట్లాడతావు. అరే నువ్వు రైతుల గురించి మాట్లాడే పద్ధతి అదేనా? నేను అడుగుతున్నా సంజయ్, మీ తండ్రి ఏ విధంగా మాట్లాడు, అప్పుడు నువ్వు పాలిటిక్స్లో లేవంటావు.
ఆ విధంగా మీరు మీ బిహేవింగ్ ఉంది, మీ ఇద్దరి బిహేవింగ్. మరి రైస్ మిల్లులు క్వింటల్కు 8 కిలోలు కట్ చేసారు. మరి అప్పుడు ఎక్కడ పోయినావు సంజయ్? అప్పుడు ఎందుకు పాదయాత్ర చేయలేదు సంజయ్? 8 కిలోలు కట్ చేసినప్పుడు ఎక్కడ పోయినావు? అరే కేసీఆర్ సన్న వడ్లేస్తే 2500 ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. జగిత్యాలన పెద్ద ఎత్తున ధర్నా చేసిర్రు, అయినా కూడా ఇవ్వలేదు. 2500 సన్న వడ్లు వేస్తే తీసుకుంటా అన్నాడు, 2500 ఇస్తా అన్నాడు, అప్పుడు 2000 ఉండే, మరి ఎందుకు ఇవ్వలేదు? వరేస్తే ఊరే అంటాడు కేసీఆర్. మరి ఇవాళ మీరు దేని గురించి పాదయాత్ర చేస్తారు మీరు? వీటికి సమాధానం చెప్పాలి సంజయ్. ఏదో నా దగ్గర కోట్లున్నాయి, డబ్బులున్నాయి కదా అని రోడ్ల వెంబడి తిరిగితే నడుస్తుందా? మీ కేటీఆర్ అన్నాడు, ఏమన్నాడు? తిన్న జరగక పాదయాత్ర చేస్తుండ్రు, అది అజిత్ యాత్ర అన్నది కేటీఆర్ అన్నాడు. కేటీఆర్ అన్నదాన్ని నేను మాట్లాడితే మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు? తిని రైతులు తింటలేరట, ఈయన తింటున్నట, తిని అరగటానికి పాదయాత్ర అనట. కేటీఆర్కి ఇచ్చింది కౌంటర్ నువ్వే ఇచ్చినావు కదా సంజయ్, కౌంటర్ మళ్ళా కౌంటర్ ఎన్కౌంటర్ నువ్వే చేసినావు. కేటీఆర్ ఇచ్చిన దానికి నువ్వే మాట్లాడినావు.